Naga చైతన్య, సాయిపల్లవి జంటగా నటిస్తున్న మూవీ తండేల్. ఈ మూవీని అల్లూ అరవింద్ గారు నిర్మిస్తున్నారు. చందూ మొండేటి గారు ఈ మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీ ఫిబ్రవరి 7వ తారీఖు రిలీజ్ అవుతుండగా, ఈ మూవీకి సంబంధించి చిత్ర యూనిట్ మూవీ ప్రమోషన్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ మూవీ ప్యాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుండగా, ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ని హిందీలో రిలీజ్ చేస్తూ చిత్ర యూనిట్ ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ఆ ప్రెస్ మీట్కి బాలీవుడ్ స్టార్ యాక్టర్ అమీర్ ఖాన్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన తండేల్ మూవీ గురించి మాట్లాడారు. ఆ తరువాత మూవీ ప్రొడ్యూసర్ అల్లూ అరవింద్ గారు మాట్లాడుతూ అమీర్ ఖాన్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నేను ఎప్పటినుంచో అమీర్ ఖాన్ తో ఒక సినిమా చేయాలని అనుకుంటున్నా. అది కూడా గజినీ 2 మూవీ కావచ్చు అని చెప్పారు. తాము ఇద్దరం ఇప్పటికే 100 కోట్ల క్లబ్ స్టార్ట్ చేశామని చెప్పారు. దీనికి అమీర్ ఖాన్ ఓకే అని చెబుతూ దీని గురించి ఇప్పటికీ ఎస్ఎంలో చర్చ జరుగుతుంది అని ఆయన అన్నారు. ఇదేగనక నిజమైతే అల్లూ అరవింద్ కూడా 1000 కోట్ల క్లబ్లో చేరడం ఖాయం అని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఆల్రెడీ అమీర్ ఖాన్ దంగల్ మూవీతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన సంగతి తెలిసిందే. దంగల్ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద 2070 కోట్లు కలెక్షన్ వసూలు చేసి బాక్స్ ఆఫీస్ వద్ద మొదటి స్థానంలో ఉంది. దాని తరువాత డార్లింగ్ ప్రభాస్ బాహుబలి 2 మూవీ 1800 కోట్లు వసూలు చేసి బాక్స్ ఆఫీస్ వద్ద రెండవ స్థానంలో ఉంది. చూద్దాం తండేల్ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత వసూలు చేస్తుందో.